Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అనేది విడుదల కావడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి గత పన్నెండు నుంచి పదమూడు నెలల నుంచి ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొత్త పెన్షన్ లబ్ధిదారులకు, అదేవిధంగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు, పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ల పైన కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ కావడం అయితే జరిగింది. అదేవిధంగా మహిళలకు ఇరవై వందల రూపాయలకు సంబంధించిన అప్డేటు, అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించిన నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తూ ఎప్పటి నుంచో ఇస్తామని ఎదురు చూస్తున్నటువంటి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఒక పెద్ద శుభవార్త, గుడ్ న్యూస్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. దీనికోసం బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. క్యాబినెట్ క్యాబినెట్ మీటింగ్ సమావేశం ద్వారా మనకి మొత్తంగా నలభై నుంచి నలభై ఐదు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల అప్లికేషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నట్లయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కొత్తగా మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయల దరఖాస్తులు కూడా మనకి ఆరు నుంచి ఏడు లక్షల అప్లికేషన్లు అనేది రావడం అయితే జరిగిందంట. ఇక పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు మనకి ఇరవై ఏడు నుంచి ఇరవై లక్షల మంది అయితే ఉన్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్లకు కూడా మనకి ముఖ్యంగా చాలా వరకు అయితే లక్షల పెన్షన్ల అప్లికేషన్లు అనేది రావడంతో బడ్జెట్లు అనేది ఈక్వల్ అనేది చేసుకోవడం ద్వారా బడ్జెట్లు అనేది సరిపోతాయా లేదా అన్నదానిపై రాష్ట్ర ప్రభుత్వం చెక్ చేసి ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తా చేయబోతుందండి. ఇక ముఖ్యంగా అసలు ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారా, పంపిణీ చేయరా, ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, మనకి మహిళలకు ఇరవై వందల రూపాయలు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటివరకు ఇవ్వడం అయితే జరిగింది. ఇక మిగిలిన వారికి ఏ జిల్లాలలో రేపు ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు, రేపు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది కదా, సో అది ఏ పెన్షన్ల పంపిణీ, కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదంటే పాత పెన్షన్లు రేపు పంపిణీ చేస్తారా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకోసం అప్డేట్స్ అనేది తీసుకొని రోజు రోజు చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఈ వీడియోని కూడా ఎంతమందికి వీలైతే అంతమందికి కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా అప్డేట్ అనేది తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు పదహారు రూపాయలు కొత్త పెన్షన్లు మనకి ఏప్రిల్ నెల నుంచి క్రెడిట్ చేస్తామని చాలా వరకు మీడియా వార్తలలో రావడం అయితే జరుగుతుందండి. ఇప్పటి వరకే నెలల వాయిదాలు వేసుకుంటూ మనకి పద్దెనిమిది నుంచి పదిహేను నెలలు వాయిదాలు వేసుకుంటూ రావడం అయితే జరిగింది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన ఈ హామీని మనకి ఇక లేట్ చేయకుండా వీలైనంత తొందరగా వేగంగా ఈ కొత్త పెన్షన్ల పంపిణీ ప్రారంభం ఇవ్వాలని బడ్జెట్ కూడా సిద్ధం చేసుకోవడం అయితే జరిగిందంట రాష్ట్ర ప్రభుత్వం. మనకి క్యాబినెట్ సమావేశంలో మాట్లాడుతూ కూడా ఈ కొత్త పెన్షన్ల కింద ఇంకా మనకి మనకి ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకోవడం అయితే జరిగిందంట కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇక ఈ కొత్త పెన్షన్లు ఏప్రిల్ నెల నుంచి జమ చేయబోతున్నారండి. అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మనకి ఏప్రిల్ చివరి వారం లేదంటే ఏదైతే కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో ఆ అప్పటి నుంచే మహిళలకు ఇరవై వందల రూపాయలు కూడా పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కూడా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్ నగర్, వనపర్తి, మనకైతే సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరిలలో పంచడం అయితే జరిగింది. ఇక అన్ని జిల్లాలలో ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసేలోపు మనకి ఏప్రిల్ చివరి వారం లేదంటే మే మొదటి వారం వరకు ఈ కొత్త రేషన్ కార్డులు జిల్లాల వారీగా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంత సమయం అనేది పట్టచ్చు అనేది చెప్పడం అయితే జరిగిందండి. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.